హలో హలో అందరికీ welcome to Narahari Revathi YouTube channel. అందరికీ welcome అండి. డివిఆర్ వారి ముగ్గుల పోటీకి వెళ్ళాను. నేను కూడా ముగ్గు వేయడానికి వెళ్ళాను. అందుకనే వీడియో తీయడానికి కుదరలేదు. ఈ వీడియో కోసమని వన్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేసి మరి వీడియో తీశాను. ముగ్గులైతే చాలా అద్భుతంగా వండర్ వండర్ అయ్యేటట్టు వేశారండి ముగ్గులన్నీ. చాలా చాలా బాగున్నాయి. డివిఆర్ వాళ్ళది పెట్టారు కదా, వెయ్యి వెయ్యి టోకన్స్ సేల్ అయిపోయాయి వాళ్ళవి. వెయ్యి టోకన్స్ వల్ల వెయ్యి మంది అయితే రాలేదు కానీ వేసింటారు ఒక సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ అన్న ముగ్గులు వేశారు. వివో అని ఎందుకు రాశారు అనుకుంటున్నారా? వివో ఎవరైతే నీట్గా రాస్తారో ఆ వెయ్యి మందిలో నుంచి ఒక హండ్రెడ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారంట. వివో బాగా రాసి సేమ్ మనకి సెల్లు ఉంటుంది కదా, సేమ్ దానిలాగానే రాసినారనుకోండి, అలా వివో రాసిన వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇస్తారంట హండ్రెడ్ మెంబర్స్కి. అందుకని అందరు వివో వివో రాశారు ముగ్గులలో. అలాగే డివిఆర్ వాళ్ళు కూడా మంచి మంచి ప్రైజెస్ ఇస్తున్నారు. టెన్ ఫస్ట్ విన్నర్కి వచ్చేసి టెన్ ల్యాక్స్ ఫ్లాట్ ఇస్తారు. సెకండ్ విన్నర్కి బైక్, ఎలక్ట్రికల్ బైక్, థర్డ్ విన్నర్కి సోఫా, వెండి, ఇంకా టెన్ కన్సలేషన్ బహుమతులు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ముగ్గేసినారు కదా, చిన్న ముగ్గు కానీ పెద్ద ముగ్గు కానీ అందరు ఆ గ్రౌండ్ మొత్తం కలర్ఫుల్గా నింపేశారండి. ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి ముగ్గులు అయితే. ఒక్కొక్కరు ఒక కళాఖండాన్ని నింపేశారు. ప్రతి ఒక్కరికైతే గిఫ్ట్ ఇస్తున్నారు, ఎవరికి డిసప్పాయింట్ చేయకుండా. అందరూ ఈ సంక్రాంతికి హ్యాపీగా ఫెస్టివల్ చేసుకోవాలని ప్రతి ఒక్కరికైతే డివిఆర్ వాళ్ళు గిఫ్ట్ ఇస్తున్నారు. అందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరిని హర్ట్ చేస్తలేరు, ముగ్గేసినందుకు అందరూ హ్యాపీగా ఉండాలి కదా. అందుకని ప్రతి ఒక్కరికి ఇదిగోని రాముంది అయోధ్య మందిరం వేశారు ఒకరు, అమ్మవారిని వేశారు, ఇంకా శివుణ్ణి, శివుడు వచ్చి కూర్చున్నాడు అన్నట్లు వేశారు, వెంకటేశ్వర స్వామి. ఎంత బాగున్నాయంటే ముగ్గులు. వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత బాగున్నారు, శివుడు, అట్లా రకరకాల దేవుళ్ళు. శివుడు ఎక్కువ వేశారు, వెంకటేశ్వర స్వామి, శివుడు, ఇంకా వినాయకుడిని వేశారు. అమ్ అమ్మాయి కూర్చొని ముగ్గేస్తున్నట్టు అట్లా వేశారు. ఎంత బాగున్నాయంటే ముగ్గులు చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. కర్నూలు వాళ్ళైతే వచ్చి చూసిండే వాళ్ళు. కర్నూలు వాళ్ళు చూడని వేరే ఊళ్ళు వేరే ఊర్లో ఉండే వాళ్ళు కూడా చూడాలనే ఉద్దేశంతోనే అందరు చూడాలి, కర్నూలులో ఇంత మంచిగా జరుగుతాయా ముగ్గుల పోటీలు అని అందరు ఆశ్చర్యపోయేలా జరిగాయి. మీరందరూ చూడాలనే మీకోసం నేను వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, శివుడు, పార్వతి, గణేశుడు ఎంత బాగుంది.